హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. So friends, ఈరోజు అయితే నేనైతే ఒక లాగ్ అయితే తీస్తున్నాను. అదేమిటి అను- అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, నేనైతే కూరగాయలు కొనుక్కొని వచ్చాను. అంటే పిల్లల్ని స్కూల్కి దింపేసాక అయితే అలాగే అక్కడ పిల్లలు స్కూల్ దగ్గర అయితే కూరగాయలు అమ్ముతారు. సో ఇంట్లో కూడా కూరగాయలు అయితే లేవు, అవి అయితే కొనుక్కొని వచ్చాను. అంటే నేను ఏం కొన్నాను అవి మీకు చూపిద్దామని అయితే చిన్న వీడియో అయితే తీసాను. సో ఏమి అనుకోకండి మీరు. సో ఏం లేదు ఫ్రెండ్స్, నేనైతే ఎక్కువగా కొనలేదు, కొంచెమే కొన్నాను. అంటే ఇవి ఒక ఫైవ్ డేస్కి అలా సరిపోయినన్ని కొన్నాను. మళ్ళీ ఇవి అయిపోయాక మళ్ళీ వెళ్ళి అయితే తెచ్చుకుంటాను. ఇంకేదో కరివేపాకు ఒకటి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడానికి అయితే అల్లం అయితే తీసుకున్నాను. ఇంకా టమోటాలు కొన్నాను. ఇంకా క్యారెట్, ఇది కాకరకాయ కాకరకాయ తీసుకున్నాను. అంటే కాకరకాయ అయితే హెల్త్కి మంచిది కదా, అశోక్ అయితే కాకరకాయ అంటే ఇష్టము. సో అశోక్కి క్యారేజ్కి పనిచేస్తుంది, అంటే క్యారేజ్కి ఇలా కర్రీ చే కర్రీ వండడానికి అయితే పనిచేస్తుంది కదా అని అయితే క్యారే కాకరకాయ తీసుకున్నాను. సో ఇది చాలామందికి ఇష్టం ఉండదు, ఎందుకంటే చేదుగా ఉంటుంది అని. కానీ వండుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం మీరు కూడా ట్రై చేయండి, ఎప్పుడైనా కాకరకాయ తినాలనిపిస్తే కొంచెం ట్రై చేయండి, బాగుంటుంది. అంటే ఇది వండుకున్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం ముక్కలు చేశాక మనము కాసేపు పసుపు కొంచెం సాల్ట్ వేసి దాంట్లోనే బాగా కొంచెం క కడిగామనుకో కొంచెం చేదు పోతుంది. కొంచెం ట్రై చేయండి, ఎప్పుడైనా వండుకొని తినండి, బాగుంటుంది. కర్రీ మాత్రం అంతగా చేదుగా అనిపించదు. సో కాకరకాయ తీసుకున్నాను, ఇవి అరకిలో తీసుకున్నాను. ఇలాగైతే ప్యాక్ చేసి అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో అర కేజీకి ఎన్ని వచ్చాయంటే అర కేజీకి ఐదు వచ్చింది కాకరకాయలు. అంటే ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే తీసుకున్నాను కూరగాయలు అయితే. ఇంకా క్యాబేజీ తీసుకున్నాను, క్యాబేజీ బుట్ట. సో క్యాబేజీ అయితే నేను చాలా రోజుల నుంచి అయితే కొనలేదు. సో ఈసారైనా వండదాము అనుకుని కొన్నాను. అంటే క్యాబేజీ వండితే కొంచెం లేట్గా ఉడుకుతుంది క్యాబేజీ అయితే, చాలా లేట్ అవుతుంది అని. అంటే నేను అశోక్ అయితే ఎర్లీ మార్నింగు సెవెన్ థర్టీకి అలా డ్యూటీకి వెళ్ళిపోవాలి. సో ఇది ఎప్పుడు నేను వండను, కానీ ఈసారి వండాలనిపించింది కొన్నాను, క్యాబేజీ కొన్నాను. ఇంకా ఇంకా క్యారెట్స్ కొన్నాను, క్యారెట్ బీట్రూట్, ఇదిగో ఇది క్యారెట్ బీట్రూట్ కొన్నాను. ఇవి క్యారెట్ బీట్రూట్ కలిపి అరకిలో తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు, అంటే పిల్లలు ఎక్కువగా తినరు. సో కొంచెమే తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసేవచ్చు, బాగుంటుంది కదని పిల్లలకి, అశోక్కి.
ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్లోని బంగాళదుంపలు తీసుకున్నాను. గండి బంగాళదుంపలు. సో అంటే నేను ఎక్కువగా కొన్న, ఎప్పుడు వెళ్ళినా సరే కొంచెమే కొని అయితే తీసుకొస్తాను, ఎక్కువగా కొన్ను. ఇవి అయిపోయాక మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాను. ఇంకా ఫైనల్గా టమోటాలు ఉన్నాయి. ఇంకా టమోటాలు, ఇంకా ఉల్లిపాయలు కొన్నాను. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. సో నేను ప్రతిసారి ఇవే కొంటాను, వేరు వేరు అంటే ఎందుకంటే కూరగాయలు చాలా రేటుగా ఉన్నాయి ఇప్పుడు, అన్ని అంతంత రేట్లు కొనాలంటే కష్టం కదా. అందుకే ఎప్పుడు నేను తక్కువ రేటు ఉన్నవే చూసుకుని అయితే తెస్తాను. అంటే అక్కడ రేట్లు రాసి పెడతారు కదా, సో ఎప్పుడైనా నేను అక్కడ చూస్తాను రేట్ ఎంత ఉందో అనేది చూసి తక్కువ రేటు ఉన్నదే తీసుకు కొంటాను. సో అలాగే ఇంకా వచ్చే ముందు అయితే పిల్లల కోసం అయితే అక్కడ బనానాస్ అమ్మితే బనానాస్ అయితే కొన్నాను లాస్ట్లోనే వచ్చే ముందు. ఇవి గ్రీను బనానాస్ బాగుంటాయి కదా, అంటే ఎప్పుడు ఎల్లో తిన్నాము, గ్రీన్ ఎప్పటి నుంచో తినలేదు. సో చూడగానే నాకు ఎందుకో కొనాలనిపించింది, గ్రీన్ బనానాస్ కొన్నాను లాస్ట్లో వచ్చినప్పుడు అక్కడ తోవలో కనిపిస్తే. సో ఇవే నేను కొన్న కూరగాయలు. చూడండి ఫ్రెండ్స్, నేను కొన్ని కూరగాయలు ఇవే, ఎక్కువగా కొనలేదు. మీరు మీరు ఫస్ట్లో అనుకోవచ్చు, అబ్బా కూరగాయలు వీడియో పెడుతున్నారంటే ఎక్కువ కొన్నారేమో, ఎక్కువగా చూపిస్తారేమో అనుకోవచ్చు. కానీ నేను ఎక్కువగా కొనలేదు, ఇవే కొన్నాను. సో ఇదే చూపిస్తున్నాను. సో మీరేమి అనుకోకండి, తక్కువ కొనుక్కున్నాము అని మీరేమి అనకండి, ఏంటి ఏంటి ఓకేనా. సో నేను ప్రతిసారి ఇలా ఇవే కొంటాను. అంటే ఎప్పుడు ఇవి మాకు ఈ కూరగాయలన్నీ ఇప్పుడు మీకు చూపించాను, క్యారెట్, బంగాళదుంప, ఇంకా క్యాబేజీ, కాకరకాయ, ఇవి మాకు ఇలా ఫైవ్ డేస్కి సరిపోతాయి. సో ఇవి అయిపోయాక మా ఇవన్నీ అయిపోయాక అయ్యేలోపు సండే వచ్చేస్తుంది. మళ్ళీ సండే అయిపోయాక మళ్ళీ మండే వెళ్ళి మళ్ళీ కూరగాయలు కొనుక్కొని అయితే వస్తాను. సో ఇవే నేనైతే కొన్ని కూరగాయలు. లాస్ట్లో కరివేపాకు. ఇదంతా ఫైవ్ రూపీస్కి ఇచ్చారు. ఉల్లిపాయలు కిలో తీసుకున్నాను. ఉల్లిపాయలు అంటే కిలో అయితే ఇక్కడ సిక్స్టీ ఉంది. సో నేను ఎక్కువ రెండు కి అంటే నేను ఫస్ట్ ఏమనుకుని వెళ్ళాను, థర్టీ ఫార్టీ ఉంటుందేమో అనుకుని రెండు కేజీలు తీసుకోవచ్చు అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళి చూసినప్పటికైతే కిలో అరవై రూపాయలు ఉంది. సో వన్ కిలో తీసుకున్నాను ఎల్లు ఉల్లిపాయలు అయితే. మీరు అనుకోవచ్చు ఎక్కువ కూరగాయలు అనుకోవచ్చు, కానీ తక్కువే కొన్నాను. ఇవి అరకిలో తీసుకున్నాను, కాకరకాయ అరకిలో తీసుకున్నాను, బంగాళదుంప అరకిలో, క్యాబేజీ, ఇవి క్యారెట్ బీట్రూట్ కలిపి అరకిలో తీసుకున్నాను. ఉల్లిపాయలు కేజీ సిక్స్టీ రూపీస్ ఉంది. సో ఎక్కువ ఉంది కదా అని నేను కేజీయే తీసుకున్నాను. ఇంకా టమోటాలు తీసుకున్నాను. ఇంకా వచ్చే ముందు అయితే అక్కడ తోవలోని బనానాస్ కనిపించింది, పిల్లల కోసం అయితే బనానాస్ అయితే తీసుకున్నాను. సో ఇవే నేను కొన్న కూరగాయలు. ఇవి మాకు ఫైవ్ డేస్కి అలా వచ్చేస్తాయి.
సో ఇవి అయిపోయాక మళ్ళీ వెళ్ళి అయితే తీసుకొని వస్తాను, కొనుక్కొని అయితే వస్తాను. ఏంటి ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, కొంచెం వెళ్ళే ముందు వీడియో మొత్తం చూసి కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం అలాగే లైక్ చేసి కొంచెం షేర్ చేసి వెళ్ళండి. ఏంటి ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవే నేను కొన్న కూరగాయలు. బాయ్. <laughs> ఏదో.